హిందూ ధర్మ వ్యాప్తి పేరుతో పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో ఏర్పాటైన కొన్ని ధార్మిక పీఠాలు అక్రమాలకు నిలయాలుగా మారాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ పెద్దల అండతో విశాఖ శారదా పీఠం నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భక్తులకు సేవ చేయకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా శారదా పీఠం వ్యవహరిస్తోందని హిందూ ధార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి.
శ్రీనివాసుడు కొలువైన తిరునగరిలో భక్తులకు సౌకర్యాల కల్పనలో ధార్మిక మఠాల పాత్ర కీలకమైంది. దేశం నలుమూలల నుంచి తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు తీతీదే వసతి గృహాలతో పాటు తిరుమలలో ఏర్పాటైన 33 ధార్మిక మఠాలలో గదులు పొందే వెసులుబాటు ఉంది. హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా దేశంలోని ప్రముఖ మఠాలకు తిరుమలలో స్థలాలు కేటాయించి శాఖలు ఏర్పాటు చేసుకునేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అవకాశం కల్పించింది. తిరుమలలో శాఖలను ఏర్పాటు చేసిన మఠాలు శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు వసతి, అన్నదానం చేయాల్సి ఉంటుంది. తీతీదే కేటాయించిన స్థలాల్లో భవనాలు నిర్మించిన కొన్ని మఠాలు భక్తులకు ఉచితంగా సేవలు అందించకపోగా ప్రైవేటు హోటల్స్గా మారాయి. ప్రధానంగా జగన్కు రాజగురువుగా గుర్తింపు పొందిన స్వరూప నందేంద్రస్వామి నిర్వహణలో ఉన్న శారదాపీఠంలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు సాగాయి. 4187 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిబంధనలు అతిక్రమించి 6 అంతస్తుల్లో భారీ నిర్మాణాలు చేపట్టడం వివాదాస్పదమైంది. వైకాపా అధికారంలోకి వచ్చిన మరుసటి ఏడాది నుంచే శారదాపీఠం యథేచ్ఛగా ఆక్రమణలు కొనసాగించిందనే విమర్శలు ఉన్నాయి. అనుమతులు లేకుండా చేపట్టిన నిర్మాణాలను క్రమబద్ధీకరించాలని కోరుతూ శారదాపీఠం తీతీదేకు విజ్ఞప్తి చేసింది. శారదాపీఠం కోరడమే ఆలస్యమన్న రీతిలో తీతీదే ధర్మకర్తల మండలిలో అక్రమ నిర్మాణాలను క్రమబద్ధీకరిస్తూ తీర్మానం చేశారు. విశాఖ శారదాపీఠం ఆక్రమణలపై హిందూ పరిరక్షణ సంఘాలు నిరసనకు దిగాయి. తిరుమలలో విశాఖ శారదాపీఠాన్ని వ్యాపార పీఠంగా మార్చేశారని రాష్ట్ర సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి విమర్శించారు.
విశాఖ శారదా పీఠాధిపతి అని చెప్పుకొని ఇక్కడ అక్రమ కట్టడాలతో తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈ పక్కనే ఉండేటటువంటి వాగు, ఆ వాగుని దాదాపుగా ఒక 60 అడుగులు కప్పేసి ఇటుపక్క అక్రమ కట్టడాన్ని పెంచి నిబంధనలకి కేవలంగా 4 అంతస్తుల వరకు మాత్రమే నిర్మాణం చేసుకోమని అవకాశం ఇస్తే అటువంటిది 6 ఫ్లోర్ల వరకు కూడా ఆయన అటుపక్క ఇటుపక్క నిబంధనల్ని అతిక్రమించడమే కాకుండా అలాగే ఈ 3 పక్కల కూడా 3.5 మీటర్లు సేఫ్టీ ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఫైర్ స్టేషన్, ఫైర్ ఇంజిన్ కానీ ఏదైనా చక్కగా వెళ్ళడానికి కూడా కనీసం ఒక అడుగు చోటు కూడా లేకుండా పూర్తిగా ఆయన చేతుల్లో అధికారం ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఆయన ఇష్టానుసారంగా వారు వ్యవహరించి చాలా అన్యాయంగా ఈ కట్టడాన్ని చేశారు. తుఫాన్లు వచ్చేటప్పుడు, వరదలు వచ్చేటప్పుడు విశాలంగా 80 అడుగులు దూరంగా ఉండే వాగుని 20 అడుగులు కుదించేశారు. రేపు వరద కానీ ఏవైనా తుఫాన్ల సమయంలో నీరు ప్రవహిస్తే ఆ వాగులో ఉండే గ్రావెల్ మొత్తం కొట్టుకుపోవడమే కాకుండా లోనకి గుచ్చేసి మొత్తం బిల్డింగే డ్యామేజ్ అయిపోయే ప్రమాదం ఉంది, కూలిపోయే ప్రమాదం ఉన్నది. ఒక భీము పూర్తిగా కిందకి వంగిపోతూ ఉన్నది. రేపు మరి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత? విశాఖ శారదాపీఠాధిపతి వహిస్తాడా, లేకపోతే టీటీడీ వాళ్ళు వహిస్తారా? ఈ మచ్చ అనేది వెంకటేశ్వర స్వామి మీద పడిపోతుంది కదా. కనీసం ఎవరికైనా ఒక పూజ చేస్తున్నారా, దేనికి ఇచ్చారండి పీఠాలు మఠాలు? ఒక పూజ చేయమని, యజ్ఞాలు చేయమని, భక్తులకి ఆదరించమని ఇచ్చారు. కనీసం పిడికిడి అన్నం ఎవరికి పెట్టడం లేదు విశాఖ శారదాపీఠం. ఒక సామాన్యమైన భక్తుడికి కూడా రేట్లు రేట్లు గదులు రేట్లు చెప్పి పెళ్లిళ్ళు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు. వ్యాపార కేంద్రంగా, వ్యాపార పీఠాలుగా పెట్టుకొని నడుపుతున్నారు తప్ప ఒక సామాన్యమైన భక్తుడిని కూడా హక్కును చేర్చుకునే పరిస్థితి ఇక్కడ లేదు. అలాంటప్పుడు ఎందుకు ఈ చోటు, ఎందుకు ఈ భవనం ఇవ్వాలి? కాబట్టి తక్షణమే ఇది కూల్చాలని మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం.
మఠాల పేరిట తిరుమలలో భక్తులను దోచుకుంటున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.